సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఈ రోజు 5000 మంది విద్యార్థులతో సూర్యాపేట కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. సూర్యాపేట కలెక్టర్ గారిని అడుగుతున్నాం మేము, అటు రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం, మా ఫీజు రియంబర్స్మెంట్, మా స్కాలర్షిప్లు కావాలని చెప్పి పెద్ద మొత్తంలో ర్యాలీ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని అడుగుతున్నాం, ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాం అంటే విద్యాశాఖ మీ దగ్గర ఉంది. మరి మీ చదువు ఎంత దూరం ఉందో నాకు తెలియదు, కానీ మరి మీ విద్యాశాఖ ఎట్లా మీ దగ్గర ఉంటది? విద్యాశాఖ మీద మీకు ఎంత అవగాహన ఉంది? విద్యాశాఖలో ఎన్ని నష్టాలు ఉన్నాయి? ఎన్ని వేల ఫీజు రియంబర్స్మెంట్ ఉంది? మా పేద విద్యార్థులు ఎందుకు ఇట్లా రోడ్డు మీద వేస్తున్నావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. మరి మేము ఎప్పుడు ఎండలోనే ఉండాలా? మీరు ఏసీ కార్లో తిరగాలా? ఏసీ భవంతులోనే ఉండాలా? మమ్మల్ని మా పేద విద్యార్థులు ఎప్పుడు ఇట్లే చేసుకుంటూ పోతాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. రేవంత్ రెడ్డి ఖబర్దార్ కాసుకో. ఇప్పటికీ బీటెక్ కాలేజ్ అన్ని మూతపడ్డాయి. రానున్న రోజులు ఈ కాలేజ్ కూడా మూతపడే అవకాశం ఉంది. మరి మా పేద విద్యార్థులు ఎక్కడ చదువుకోవాలి? సబ్జెక్ట్ వెనకబడిపోతుంది. ఉన్నతమైన వాళ్ళు, ఉన్నత డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళ ఇళ్లలో ప్రైవేట్ గా క్లాసులు చెప్పుకొని పోతున్నారు. మరి మా పేద విద్యార్థులు ఎక్కడ పోవాలి? తక్షణమే మా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకుంటే తక్షణం మీ శీతాకాల సమావేశాల్లో అసెంబ్లీ ముట్టడిస్తాం. ఇప్పుడు మిమ్మల్ని రోడ్ల మీద తిరిగి మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు నిన్ను కూడా రోడ్ల మీద తిరగని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.